Hi hello welcome back to our channel. కొత్తగా స్టార్ట్ కాబోయే బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్కు ముహూర్తం ఫిక్స్ అయినట్టు తెలుస్తుంది. ఈసారి రెండు నెలల ముందే సందడి చేస్తున్న బిగ్ బాస్ నైన్. తెలుగులో అతిపెద్ద reality show Bigg Boss season నైన్కి ముహూర్తం ఫిక్స్ అయినట్టు తెలుస్తుంది. ఈ సీజన్ నైన్ను అంతకు మించి చేయబోతున్నారట. మరి ఈసారి కంటెస్టెంట్స్ ఎవరో, షో ఎప్పుడు స్టార్ట్ కాబోతుందో తెలుసుకుందాం. Bigg Boss world famous reality show. ఏ భాషలో అయినా ఈ కార్యక్రమానికి ఉన్న క్రేజ్ అందరికీ తెలిసిందే. హాలీవుడ్లోనూ బిగ్ బ్రదర్ అయితే ఇండియాలో బిగ్ బాస్. దాదాపు ఇండియాలో పది భాషల్లో ఈ షో కొనసాగుతున్నట్టు తెలుస్తుంది. మనందరికీ తెలిసింది మాత్రం హిందీలో స్టార్ట్ అయ్యి ఆ తర్వాత తెలుగు, కమిల్ తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో కొనసాగుతుంది. సౌత్లో మాత్రం ముందుగా కన్నడలో స్టార్ట్ అయ్యింది. వాళ్ళు పదకొండు సీజన్లు కంప్లీట్ చేసుకున్నారు. సౌత్లో ఇతర భాషల్లో మాత్రం ఎనిమిది సీజన్లు కంప్లీట్ అయ్యాయి. త్వరలో బిగ్ బాస్ తెలుగు సీజన్ నైన్ను స్టార్ట్ చేయబోతున్నారట. ఇప్పటికే కంటెస్టెంట్స్ లిస్ట్ కూడా వడపో వడ వడపోసి స్టార్ట్ చేశారు అయినట్టు తెలుస్తుంది. ఈసారి కాస్త ఇంకాస్త త్వరగానే బిగ్ బాస్ను స్టార్ట్ చేసే ఆలోచనలో ఉన్నారట టీం. వీలైతే సమ్మర్లో స్టార్ట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. మే ఫస్ట్ వీక్లో Bigg Boss Telugu season nine start అయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఈ ప్లాన్ వర్కౌట్ కాకపోతే మళ్ళీ సెప్టెంబర్ సిక్స్కి Bigg Boss Telugu season nine start చేసే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఈసారి కంటెస్టెంట్లు కాస్త స్టార్డమ్గా ఉన్న వాళ్ళను ట్రై చేస్తున్నట్టు తెలుస్తుంది. సీజన్ నైన్లో యాంకర్ వర్షిణి పక్కాగా ఉంటుందని సమాచారం. వీరితో పాటు ఉదయభాను కూడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక ప్రస్తుతం నడుస్తున్న డ్యాన్స్ షోల నుంచి కూడా ఫేమస్ పర్సన్లను బిగ్ బాస్ హౌస్కి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నారట టీం. అంతేకాకుండా గత సీజన్ల నుంచి కూడా కొంతమంది వస్తున్నారట. ముఖ్యంగా సీజన్ సెవెన్, సిక్స్ నుంచి ఇద్దరేసి వచ్చేటట్టు ఉంది.